నమస్తే friends, welcome to my channel Lucky Properties. మనకు పెద్ద పెండాల ఏరియాలో, అంటే వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి మనకు ఒక కిలోమీటర్న్నర ఉంటుందండి సైటు. మనకు పెద్ద పెండాల కరుణాపురం ఏరియాలో ఒక మంచి లొకేషన్లో బీటీ రోడ్ ఆనుకొని ఒక సైట్ అయితే వచ్చిందండి. అది కూడా వరి పొలం. బీటీ రోడ్ ఫేసింగ్ దరిదాకా ఒక 150 ఫీట్ల పైనే ఉంటుందండి. 150, 180 ఫీట్లు ఉంటుంది. ఇది బీటీ రోడ్ ఫేసింగ్ అండి. మనం చూసుకోవచ్చు, ఇక్కడ పచ్చని ప్రశాంతమైన వాతావరణం అండి. ప్రశాంతమైన వాతావరణంలో ఒక పావు తక్కువ 2 ఎకరాలు, అంటే ఎకరం 30 గుంటలు మాత్రం అమ్మకానికి వచ్చిందండి. ఇది కూడా రెడ్డిష్ ప్రాపర్టీ అండి. మంచి వాటర్ కలిగినటువంటి బెల్ట్ అండి. వాటర్ బెల్ట్ ఉన్నటువంటి ఏరియా అండి ఇది. వాటర్ కూడా చూసుకోవచ్చు. వాటర్ అయితే చూడండి ఎంత అద్భుతంగా వెళ్తున్నాయో. బోర్లు మాత్రం ఫుల్ ఉన్నాయండి. ఇక్కడ ఈ ఒక్క ఎకరమే కాకుండా ఇది ఇంకా ఒక 8 ఎకరాలు, 6 ఎకరాలు కావాలనుకుంటే కూడా ఇది మనకు అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ పక్కన రైతులు అమ్ముతున్నారు. ఇది హన్మకొండకు వచ్చేసి మాత్రం జస్ట్ ఒక 16 కిలోమీటర్లు లేదా 18 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. కాజీపేట మాత్రం 8 కిలోమీటర్లు ఉన్నదని చెప్తున్నారు. అలాగే మనకు హైదరాబాద్కి వచ్చేసి అయితే 120 కిలోమీటర్లు మాత్రం ఉంటుందండి. కరీంనగర్కి అయితే 110 ఉంటుంది. ఇక Jangaonకి వచ్చేసి అయితే 36 కిలోమీటర్లు అవుతుందండి. మనకు మడి డివైస్ ఎట్లా అంటే ఆ చెట్టు ఉంది కదా అండి మొక్కజొన్న దగ్గర, ఆ చెట్టు నుంచి మళ్ళీ ఆ చెట్టు వరకు ఈ ట్రాన్స్ఫార్మర్ పోల్ ఉంది కదా, ఈ పోల్ నుంచి డైరెక్ట్ ఇక్కడ ఉన్న కడి వరకు అండి. ఇది రోడ్ ఫేసింగ్ అవుతుంది మనకు. అక్కడ నుంచి మొత్తం అంతా రోడ్ ఫేసింగ్ అండి. ఇది ఇక్కడ మొక్కజొన్న వరకు లాస్ట్. ఇది ఇట్లా నాలుగు మూలలు మంచిగా స్కేల్ టు స్కేల్ ఉన్నదండి. నాలుగు మూలలు ఒక తిరిగి ఉన్నది, ఒక బాక్స్ లాగా ఉన్నది అన్నట్టు. వాటర్ మాత్రం ఫుల్ ఉన్నదండి, వాటర్ ఏరియా ఇది. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ మాత్రం 1 CR 30 lakhs చెప్తున్నాడు రైతు. ఎందుకంటే వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ 1.5 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. బోర్ చూసుకోవచ్చు, ఫుల్ వాటర్ అండి ఇక్కడ. అన్ని పంటలకు, అన్ని గార్డెన్లకు బాగుంటుంది. ఇక సాయిల్ పరంగా చూసుకుంటే మాత్రం సాయిల్ మంచి రెడ్ సాయిల్ ఉన్నదండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాకు కాల్ చేసి అడగచ్చండి. Okay friends, thank you. Please subscribe my channel.